ప్రియమైన సహోదరి సహోదరునికి నా హృదయపూర్వక వందనములు. ఇలా మీతో మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామానికి వేలాది వందనములు. చాలామంది నన్ను అడిగారు, అందరినీ ప్రేమించడం సాధ్యమా? తప్పు చేస్తున్న వాళ్ళని కూడా ప్రేమించడం ఎలా అని. సహోదరుడా, మారు మనస్సు పొంది బాప్తిస్మం పొందిన తర్వాత నుండి ఇప్పటిదాకా బైబిల్ యొక్క ఏ ఆజ్ఞని నువ్వు మీరలేదా? అతిక్రమించావు కదా, అంటే తప్పు చేశావు. మరి నిన్ను నువ్వు ద్వేషించుకుంటున్నావా? శిక్షించుకుంటున్నావా? లేదు, కానీ నిన్ను నువ్వు ఎంతగానో ప్రేమించుకుంటున్నావు. తప్పు చేస్తున్నా నిన్ను నువ్వు ఎంతగానో ప్రేమించుకుంటున్నావు కదా. నిన్ను వలె తప్పు చేస్తున్నా నీ సహోదరుని కూడా ప్రేమించాలి కదా. తప్పు చేస్తున్నా నిన్ను నీవు ప్రేమించుకోవడం సాధ్యమైనప్పుడు తప్పు చేస్తున్న నీ సహోదరుడిని ప్రేమించడం ఎందుకు సాధ్యపడదు? అయినా నీ శత్రువుని కూడా నీవు ప్రేమించగలిగినప్పుడే క్రీస్తు మనస్సు నీవు కలిగి ఉన్నట్టు. తప్పు చేస్తున్న వాడిని ప్రేమించడం అంటే నీ సహోదరుడు పాపం చేస్తున్నా చూస్తూ ఊరుకోవడం కాదు. అలా ఊరుకుంటే అతని మీద నీకు ప్రేమ లేనట్లే. ప్రేమంటే పాపం చేస్తున్న ఆ వ్యక్తి పాపాలు నలుగురికి చెప్పి అతనిని అవమానపరచడము కాదు. అలా చేస్తే అతని మీద నీకు ద్వేషం ఉన్నట్లు. నిజంగా ప్రేమించడం అంటే నీ సహోదరుడు పాపం చేస్తుంటే అతనిని స్వయంగానో లేదా ఉత్తరం ద్వారానో కలిసి అతడు చేస్తున్న తప్పుని అతనికి తెలియజెప్పడం, వాక్యం ద్వారా గద్దించడం, సహోదరునిగా బుద్ధి నేర్పడం.
పాపం చేస్తున్న వారిని ప్రేమించడం అంటే ఇదే. వాక్యం మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనల్ని గద్దిస్తున్నాడు, మనకి బుద్ధి నేర్పుతున్నాడు. ఒకవేళ అలా అతనితో మాట్లాడే అవకాశం కానీ ధైర్యం కానీ నీకు లేకుంటే అతడిని ఆ పాపం నుండి బయటికి లాగమని ప్రభుని వేడుకో. అంతేగాని అతడిని ద్వేషించకు, దూషించకు.